నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ అడ్డా అంటే ఎలా ఉంటుందో అనేది బిగ్ బాస్ అయితే మొత్తానికి చూపించేస్తున్నాడు. ఎన్నడూ లేని విధంగా బిగ్ బాస్ని చూడాలనుకుంటున్న యావత్ తెలుగు ప్రజలందరి కోరికను ఎట్టకేలకి కంటెస్టెంట్స్ చేతుల మీదుగా నెరవేర్చేస్తున్నారు. బిగ్ బాస్ అయితే ఏకంగా నా మొహాన్ని డ్రాయింగ్ ఎవరు వేసి చూపిస్తారో, మీ కలల్లో ఉన్న నేను ఎలా ఉంటానో నాకు తెలియజేస్తారో వాళ్ళే ఈ టాస్క్లో విన్నర్స్ అంటూ బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేసేసరికి ఇంకా గార్డెన్ ఏరియాలోకి కంటెస్టెంట్స్ అందరూ పరుగులెత్తుకొని వెళ్తారు. ఇక్కడ అమర్దీప్ శివాజీ కామెడీ అయితే వేరే లెవెల్ అని చెప్పొచ్చు. శివాజీ ఏకంగా గ్యాలక్సీని డ్రాయింగ్ చేసి, బిగ్ బాస్ మీరు మా కళ్ళలో ఊహల్లో ఉన్నారు, మీకు కళ్ళు మొహం కాళ్ళు ఏమీ లేవని మాకు తెలుసు, మీరు ఓన్లీ మాటలతోనే మాట్లాడతారు తప్ప మీకు రూపం అంటూ లేదు, దేవుడు లాంటి వారు మీరు అంటూ శివాజీ అయితే ఫన్తో ఎంటర్టైన్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏకంగా అమర్దీప్ డ్రాయింగ్ చూస్తే కాళ్ళు ముక్కు కాళ్ళు ఎక్కడెక్కడికి ఎకరేస్తున్నాడో కూడా తెలియదు. ఇక ప్రియాంక డ్రాయింగ్ చూసి బిగ్ బాస్ ఏకంగా ఏంటమ్మా తల్లి, నన్ను అప్పుడే ముసలివాడిని కాస్త వయసు పడుచుడుగా మార్చేశావా, నేను అలా ఉంటాను అనిపిస్తుందా, లేదంటే నీ కలల రాకుమారుడి ఫోటో వేస్తున్నావా అంటూ బిగ్ బాస్ ప్రియాంకతో ఫన్ చేస్తూ ఉండగా, అవును బిగ్ బాస్, ప్రియాంక తన ఫియాన్సీ ఫోటో వేస్తుందేమో చూడండి, మనసులో తనే ఉన్నాడు కదా అంటూ అమర్దీప్ అయితే ఫన్ చేస్తూ ఉంటాడు. ప్రస్తుతం ఇలా హౌస్లో డ్రాయింగ్ టాస్క్ నడుస్తుంది.